సార్ మేడం మన సొసైటీలో డాక్టర్ల పిల్లల డాక్టర్లు అవడం ఇంజనీర్లు పిల్లలు ఇంజనీర్లు అవడం చాలా ఎక్కువగా చూస్తాం మీలా ఒక సక్సెస్ఫుల్ సింగర్ ఆబ్వియస్లీ మిమ్మల్ని చూస్తా చూస్తూ ఉంటారు ఇంట్లో అందరూ మీ అబ్బాయిని ఇలా కాకుండా యాక్టర్గా ఎందుకు చెప్పి సింగర్గా కాకుండా యాక్టర్గా ఎందుకు చెప్పింది తను పాడతాడు కూడా కాకపోతే పాడటం అనేది దట్టు ప్లేబ్యాక్ సింగింగ్ అనేది వెరీ యూనిక్ టాలెంట్ అండి అది అది తరతరాలుగా అంటే ఏమని చెప్పాలి దాన్ని ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి పాస్ అవ్వటము అలా వేరే వేరే ఫీల్డ్స్లో చూస్తూ ఉంటాం కానివ్వండి పాట పాడడం అనేది అంటే సింగింగ్ అనేది మాత్రం అలా నెక్స్ట్ జనరేషన్స్కి పాస్ అని అవ్వడం అనేది కొంచెం చరిత్ర చూసుకున్నా కూడా కొంచెం తక్కువే కానీ నాలో ఉన్నటువంటి ఆర్టిస్టిక్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆర్ట్ కి సంబంధించి అవి పుచ్చుకొని తను ఒక యాక్టర్గా అవుతున్నాడు కాబట్టి ఇదే ఫీల్డ్లో ఉన్నట్టే లెక్క అంటే ఇంట్రెస్ట్ ఉండి సాధన చేస్తే ఎవరైనా సింగింగ్ అనేది చేయగలరా లేదా ఇంట్రెస్ట్ అండి దత్తం అది గాత్రం అబ్బడం అనేది భగవంతుడు ఇవ్వాల్సినటువంటి వరం సో ప్లేబ్యాక్ సింగింగ్కి స్పెషల్ కొన్ని క్వాలిటీస్ ఉండి తీరాలి అంటే అందరూ పాడుతున్నారు అందరూ చేస్తున్నారు దట్స్ డిఫరెంట్ స్టోరీ కానీ మీరు ఎంతవరకు సస్టైన్ అవుతున్నారు అనేది కూడా ఆలోచించాలి తనకి ఆ లక్షణాలు ఉన్నా కూడా పాట మించిన ఇంట్రెస్ట్ యాక్టింగ్ మీద ఉంది కాబట్టి తను ఈ రంగం ఎంచుకొని ఇందులో స్థిరపడాలనుకుంటున్నాడు జనరల్గా ఫస్ట్ సినిమా చేసే వాళ్ళు అందరూ ఒక సేఫ్ రూట్గా ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా చేసుకుంటారు ఒక డిఫరెంట్ ఎంతో కొంత మెసేజ్ ఇచ్చి మంచి మెసేజ్ ఇచ్చే సినిమా చూస్ చేసుకున్నందుకు అప్రిషియేట్ చేయాలి మీకులాగే మీ అబ్బాయి కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటు చాలా థ్యాంక్స్ అండి సో మచ్ ఆఫ్టర్ అంటే హ్యాష్ ట్యాగ్ మాయలో మీరు ముందు చేసిన మూవీయా లేదంటే సర్కర్ నాలెడ్జ్ హ్యాష్ ట్యాగ్ మాయలో ముందు చేసిన మూవీ బట్ విత్ బిగ్ ప్రొడక్షన్ అండ్ విత్ సర్ దిస్ ఇస్ మై ఫస్ట్ ఓకే సో ఇందులో టోటల్ మీ చేంజ్ కానీ మీ అటైర్ కానీ లుక్ కానీ మొత్తం అంతా కూడా చేంజ్ ఉంది అండ్ కంపేర్ టు హ్యాష్ ట్యాగ్ మాయలో సో దీనికి మీరు ఎటువంటి ఏమైనా వర్క్ షాప్స్ లాంటివి ఏమైనా చేశారా లేదంటే క్యారెక్టర్ కోసం లుక్ క్రెడిట్ గోస్ టు సర్ అండ్ రితిషా మా డిజైనర్ షీ మేడ్ ష్యూర్ దాట్ వాట్ ఎవర్ ఐ లుక్ ఇస్ వెరీ ఒథెంటిక్ టు ద స్టోరీ అని వర్క్షాప్స్ చేశామని దట్ హెల్ప్ ద లాడ్ మేము షూట్కి వెళ్ళే ముందు మీ అండ్ ఆకాష్ ఇంపార్టెంట్ సీన్స్ అన్నీ వి ప్రిపేర్ నేను మా ఇళ్లలో కూడా చెప్పాను దోస్ వర్క్ షాప్స్ హెల్ప్డ్ అని అండ్ ఆన్ ద సెట్ వీ వీఆర్ ఏబుల్ టు ఫినిష్ ఇట్ సూన్ ఆకాష్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ యువర్ ఫిలిం సో మీరు యాక్చువల్లీ మీ దీనికన్నా ముందు మీరు ఆల్బమ్ సాంగ్ ఒకటి చూశాను నేను లేదంటే థియేటర్ ఆర్టిస్ట్ బట్ ఇంట్రెస్ట్ అయితే చిన్నప్పటి నుంచి ఉండింది నాకు ఎన్ దెన్ ఉత్తేజ్ గారి మహుఖా ఇన్స్టిట్యూట్లో నేను రెండు నెలలు ఆయన దగ్గర నేర్చుకున్నా ఇట్ వాస్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఆయన వీ ఆల్ నో వాట్ కైండ్స్ ఆఫ్ సీన్ సో అలాంటి యాక్టర్ దగ్గర నేర్చుకోవడం ఐ వాస్ వెరీ లక్కీ అండ్ వెరీ బ్లెస్డ్

ఖచ్చితంగా గురువుగారి గోల్డెన్ హ్యాండ్ ద్వారా పరిచయం అవుతున్నాడు కాబట్టి ఎక్సైట్మెంటే ఉంది టెన్షన్ లేదు కాబట్టి రియలీ గ్రేట్ఫుల్ లాస్ట్ వన్ క్వశ్చన్ ఎందుకంటే థియేటర్ మనం వెకేట్ చేయాలి సమయాభావం వల్ల లాస్ట్ వన్ క్వశ్చన్ పాడనండి ప్రమోషనల్ సాంగ్ పాడించారు డైరెక్టర్ గారు సో ఆ పాట పాడే అవకాశం వచ్చింది మిగతా పాటలు లైట్ తీసుకోమన్నారు ఆ thumbnail star <laughs> <laughs>